Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ జొన్న పిండితో చేసిన ఆమ్లెట్ అనమాట. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఎగ్ ఒకటి తీసుకున్నాను, అలాగే తురిమిన క్యారెట్ హాఫ్ కప్పు, అలాగే కట్ చేసుకున్న capsicum two tablespoons, cut చేసుకున్న సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఒక నాలుగు తీసుకున్నాను. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసేయచ్చు. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు జొన్నపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో తురిమిన క్యారెట్ వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్, పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్స్ వేయాలి. మీకు వేరే వెజిటేబుల్స్ ఏమైనా ఇష్టంగా ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గార్లిక్ని ఇలా చిదిమినట్టు చేసి చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ ఆమ్లెట్లోకి. మీకు ఈ గార్లిక్ అనేది ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఆ తర్వాత ఈ వెల్లుల్లి అనేది బీపీని మటుకు కంట్రోల్ చేస్తుంది. రోజు రెండు మూడైనా తినాలని అంటారు. అందుకే ఇవి వెల్లుల్లిని ఏదో ఒక రూపంలో చేసుకొని మనం తింటే డైరెక్ట్ తినలేం, ఘాటు ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఆమ్లెట్లో కానీ పప్పులో కానీ కర్రీస్లో కానీ ఏదో ఒక రూపంలో తింటే మంచిది ఆరోగ్యానికి. అలాగే ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను, వన్ టీ స్పూన్ కారం వేసాను. కారం కూడా చూసుకొని వేసుకోండి, నేను పచ్చిమిర్చి కూడా కొంచెం వేసాను కదా. ఇప్పుడు అన్నీ కలపాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఎగ్ తీసుకొని బ్రేక్ చేసి వేసేయాలి. దాంట్లో వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఆ తర్వాత జొన్న పిండిని తీసుకోవాలి. జొన్న పిండి కూడా త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను.
తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఒక ఎగ్గే వేసినందుకు కొంచెం గట్టిగా ఉంది, అందువలన నేను కొద్దిగా వాటర్ పోస్తున్నాను. మీకు వాటర్ బదులు మీరు ఎగ్ అయినా ఇంకో రెండో ఎగ్ అయినా వేసుకొని చేసుకోవచ్చు. నాకు ఒకటి ఎక్కువ అయిపోతుందని చెప్పేసి నేను రెండో ఎగ్ వేయకుండా కొద్దిగా వాటర్ పోసుకున్నాను. ఈ విధంగా మనకు ఆమ్లెట్ ఏ విధంగా కలుపుకుంటారో ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసి టూ టీ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఆయిల్ వేసుకోకపోయినా ఆమ్లెట్ వస్తుంది. కొంచెం ఆయిల్ వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేను టూ టీ స్పూన్స్ యూజ్ చేశాను. మీకు అవసరం లేదనుకుంటే ఆయిల్ కూడా అవసరం లేకుండా డైరెక్ట్ వేసుకొని చేసేసుకోవచ్చు. నూనె కొద్దిగా వేడి అయిన తర్వాత ఆ మిశ్రమాన్ని వేసేయాలి. కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. ఆ తర్వాత పైన వచ్చేసి నువ్వులు వేసాను. నువ్వులు కూడా చాలా మంచిదండి. దీంట్లో ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది పిల్లలకి పెద్దలకి ఎవరికైనా చాలా మంచిది నువ్వులు అనేది. వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, రెండో సైడ్ కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం సరిపోతుంది. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఫ్రై అయింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. ఇది ఒకటి తిన్నా మనకి సరిపోతుంది. చాలా టేస్టీగా చేసుకునే జొన్న పిండితో చేసిన ఎగ్ ఆమ్లెట్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.